హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ లేట్ అయినందుకు రియల్లీ సారీ. అండ్ ఈరోజు ఎపిసోడ్ మీకు చాలా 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 ఇంట్రెస్టింగ్గా ఉంటుందని ఖచ్చితంగా అయితే చెప్పగలను. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ 110లోకి వెళ్ళిపోదామా? ఒక్కసారిగా ముందుకు పడాల్సిన సాగరిక అడుగు అక్కడే ఆగిపోయింది. ఎదురుగా తన ఊహకి కూడా అందని విధంగా ఒక వ్యక్తి కనిపించారు. ఒక్కసారిగా తనను చూసి టెన్షన్ పడిన సాగరిక మళ్ళీ తనకు తెలియకుండానే నవ్వింది. స్వరూప్, స్వరూప్ వచ్చావా? Thank you, thank you so much, సరిగ్గా సమయానికి వచ్చావు అంటూ ఆనందంగా తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా హత్తుకుంది సాగరిక. కూల్ సాగరిక, ఎందుకంత ఎగ్జైట్ అవుతున్నావు? ఎప్పుడూ నన్ను చూడనట్టు, చాలా రోజుల తర్వాత ఈరోజే కలిసినట్టు ఎందుకంత సర్ప్రైజ్ ఫీల్ అవుతున్నావు అన్నాడు స్వరూప్ ఆశ్చర్యంగా. తిను ఉంది కదా, అదే ఈ వర్షిని కావాలని నన్ను టార్గెట్ చేసింది. ఏవేవో కట్టుకథలు అల్లి నన్ను దోషిగా నిలబెట్టాలి అని చూస్తోంది. నాకు చాలా కంగారుగా ఉంది. నువ్వు వచ్చావు కదా స్వరూప్, ఇప్పుడు నాకు చాలా ధైర్యం వచ్చేసింది. వర్షినికి తగిన బుద్ధి చెప్పగల మనిషివి నువ్వు మాత్రమే. కేవలం నువ్వొక్కడవే తన పొగరుని అణచగలవు అంది సాగరిక. ఎలా అయినా ఈ వర్షినికి పొగరొంచి తల దించుకునేలా చెయ్యాలి. ఎంతగా నిన్ను బాధ పెట్టింది అంతకు అంత కసి తీర్చుకోవాలి స్వరూప్ నువ్వు అంటూ చెప్పింది సాగరిక. కూల్ సాగరిక, చెప్పాను కదా టెన్షన్ పడకు, నేను వచ్చాను కదా, నేనంతా చూసుకుంటాను అన్నాడు స్వరూప్. ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని సాగరికను పక్కకు తప్పించి కాస్త ముందుకు వెళ్ళాడు స్వరూప్. హమ్మయ్య, గండం గడిచినట్లే. స్వరూప్ చేతిలో వర్షిణికి వరుణ్కి తగిన శాస్తి జరుగుతుంది అని లోలోపలే సంతోషపడింది సాగరిక. అందుకే కాస్త గర్వంగా తలెత్తుకుని జుట్టు వెనక్కి తోసుకుని వీర విజయం పొందిన యుద్ధవీరురాల్లాగా గొప్పగా నవ్వింది సాగరిక. ముందుకు వెళ్ళిన స్వరూప్ సడన్గా వెనక్కు తిరిగి చంప పగలగొట్టాడు సాగరికకు. ఊహించని పరిణామానికి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని అలానే చూస్తూ ఉండిపోయింది సాగరిక. చంప మీదకి తనకు తెలియకుండా చేయి ఎప్పుడు వెళ్ళిందో కూడా తెలియలేదు. ఒక్క క్షణకాలం పాటు గుండె ఆగి కొట్టుకున్నంత భయం వేసింది ఆమెకు. కాసేపటి వరకు మౌనంగానే ఉండిపోయింది, ఇంకా ఆ ట్రాన్స్ నుండి బయటకు రాలేక. కాసేపటి తరువాత తనని తాను కంట్రోల్ చేసుకుంటూ, ఏంటి స్వరూప్ నువ్వు చేసింది, నన్ను కొట్టావా అంటూ కోపంతో ఎరుపెక్కిన మొహం ఇంకాస్త ఆవేశంగా కనబడేలా గట్టిగా శ్వాస తీసుకుంటూ కోపంగా అడిగింది సాగరిక. ఏంటి నమ్మకంగా లేదా? అయితే మళ్ళీ కొడతాను అని ఈసారి రెండో చెంప పగలగొట్టాడు స్వరూప్. స్టాప్ it, ఏం చేస్తున్నావు అర్థమవుతోందా? దెయ్యం పట్టిందా నీకు? నన్ను కొడుతున్నావేంటి? నేను ఎవరో మర్చిపోయావా స్వరూప్? నేను నీకు కాబోయే భార్యని, మీ కంపెనీకి 1000 కోట్ల ప్రాజెక్ట్ ఇవ్వబోయే మిస్టర్ రాయ్ కూతుర్ని. ఆ విషయం గుర్తులేదా నీకు?
నా ముందు గట్టిగా మాట్లాడడానికి ఆలోచించే నువ్వు నా పైన చేయి చేసుకుంటావా అంటూ ఈసారి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఫోర్స్గా చేయి గాలిలోకి లేపింది సాగరిక. వెంటనే ఆ చేతిని అడ్డుకున్నాడు స్వరూప్. గట్టిగా చేతిని పట్టుకున్నాడు. ఎంత విడిపించుకోవడానికి ట్రై చేసినా సాగరిక వల్ల కావడమే లేదు. ఏంటి చేయి లేస్తోంది? మొన్నటి వరకు నేనంటే ఇష్టమన్నావు, నేనే ప్రాణమన్నావు, నిన్నటి వరకు నేను లేకపోతే చచ్చిపోతాను అన్నావు. ఈరోజు ఇంతకు 2 నిమిషాల క్రితం వరకు నేనే దిక్కు అన్నట్లుగా మాట్లాడావు. ఒక్కసారిగా ఆవేశం కట్టలు తెంచుకొని వస్తోందా అంటూ మాట్లాడుతున్న స్వరూప్ మాటలకు ఆశ్చర్యపోవటం సాగరిక వంతయింది. ఏం మాటలు పడిపోయాయా? ఎప్పుడు లోడా లోడా డబ్బాలో వేసిన గులకరాయిలా గడగడలాడుతూ మాట్లాడతావు కదా, ఇప్పుడు ఏదో ఒక సమాధానం చెప్పు అంటూ కళ్ళెర్ర చేశాడు స్వరూప్. వెంటనే యాంగ్రీ బర్డ్లా మారిపోయిన సాగరిక బలమంతా ఉపయోగించి చేతిని విడిపించుకుని స్వరూప్ కాలర్ పట్టుకుంది. ఏంట్రా ఊరుకుంటుంటే చాలా ఎక్కువ చేస్తున్నావు, ఏమనుకుంటున్నావు నీ గురించి? అందగాడివనా, ఆస్తిమంతుడివనా, లేక గొప్పవాడివనా? నీకంటే అన్నింటిలోనూ నేనే హై రేంజ్లో ఉన్నాను, ఆ విషయం మర్చిపోకు. నువ్వంటే నాకు ఇష్టం, క్రష్ ఒప్పుకుంటాను, కానీ పెళ్లి చేసుకోవాలి అన్నంత పిచ్చి వచ్చింది మాత్రం నీపై ప్రేమతో కాదు, ఆ వర్షిణిపై పగతోనే. ఆఫ్టర్ ఆల్ నా కంపెనీలో ఉద్యోగం చేసే స్థాయి కూడా లేని వర్షిణి నాతో గొడవ పడింది. అయినా నువ్వు కళ్ళు అప్పగించి చూస్తూ ఉండిపోయావు. తన వెంట పిచ్చి కుక్కలా తిరిగావు. నిన్నే కావాలి అనుకుంటున్న నన్ను దూరం పెట్టావు. నాలో కూడా కసి పెరుగుతుంది కదా, అందుకే దాన్ని ఓడించాలని నిన్ను గెలుచుకోవాలని ప్రయత్నించాను. ఆ మాత్రం దానికే ఏదో నేను నీ పెళ్ళాన్ని అయిపోయినట్లు, నా మీద సర్వహక్కులు నీకే ఉన్నట్లు నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్నావు, చెయ్యే ఎత్తి దెబ్బ కొడుతున్నావు. ఒక్కసారి మా నాన్నకి చెప్పానంటే నువ్వు, నీ ఫ్యామిలీ, నీ బిజినెస్ అన్నీ అన్నీ అతపాతాళానికి వెళ్ళిపోతాయి. మైండ్ it అంటూ చాలా ర్యాష్గా మాట్లాడింది సాగరిక. కరెక్ట్ సాగరిక, నువ్వు చెప్పేదంతా నిజంగానే కరెక్ట్. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు నువ్వు మాట్లాడిందే నిజమైన నీ క్యారెక్టర్. ఇంతకు ముందు వరకు మంచితనం అనే ముసుగు వేసుకుని నక్క వేషాలు వేస్తూ నా చుట్టూ ప్రదక్షిణాలు చేసావు చూడు, అది మాయ. ఆ విషయం నాకు ఇప్పుడిప్పుడే అర్థమైంది అన్నాడు స్వరూప్. హా, అర్థమైతే ఇప్పుడేం చేస్తావు? నన్ను కాదని వర్షిణిని మళ్ళీ పెళ్లి చేసుకుంటావా, లేకంటే నాకంటే గొప్ప అమ్మాయి ఎవరినైనా చూసుకుంటావా అంటూ చాలా వెటకారంగా మాట్లాడింది సాగరిక. వేరెవరిని చూసుకుంటానో, పెళ్లి చేసుకుంటానో, లేకపోతే ఇలాగే ఉండిపోతానో నాకు తెలియదు, కానీ నిన్ను మాత్రం జీవితంలో పెళ్లి చేసుకోను అని నిర్భయంగా చెప్తున్నాను. ముందు నుండే నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఇప్పుడు కూడా నువ్వంటే నాకు ప్రేమ లేదు. ఇంత తెలిసి కూడా ఇంకా నీతో జీవితం పంచుకుంటాను అని ఊహించుకోకు అన్నాడు స్వరూప్.
చాలు, చేసింది బాగా ఎక్కువైంది. నువ్వు రాజేశ్వరి ఆంటీ చేతిలో కీలు బొమ్మవని నాకు తెలుసు. ఆంటీ మీట నొక్కితే ఆడే తోలు బొమ్మవి. నువ్వు ఇష్టం లేదంటే ఈ పెళ్లి ఆగిపోదు, అండర్స్టాండ్ అంది సాగరిక కాస్త ఆవేశంగా. నువ్వు చెప్పింది నిజమే సాగరిక. ఒకప్పుడు నువ్వు మంచిదానివి అని నమ్మింది కాబట్టి అమ్మ నిన్ను ఎంకరేజ్ చేసింది. మీ నాన్నతో బిజినెస్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి నువ్వు ఆ ఇంటి కోడలు కావాలి అనుకుంది. కానీ ఇప్పుడు పరిస్థితులు తారుమారయ్యాయి మిస్ సాగరిక అంటూ నవ్వాడు స్వరూప్. ఇక నీ బెదిరింపులు ఇక్కడ చెల్లవు. ఇంతలో వెనక నుండి ఎంత సింపుల్గా చెప్తే దానికి అర్థం కాదురా స్వరూప్ అంటూ వినిపించిన మాటలు రాజేశ్వరివే అని అర్థమైంది సాగరికకు. అందుకే ఆశ్చర్యంగా చూసింది. ఏంటి సాగరిక అయోమయంగా ఉందా? అలానే ఉంటుంది, మోసం ఎన్నో రోజులు దాచలేం కదా. నువ్వు చేసిన తప్పులన్నీ బయటకు వచ్చాయి, అందుకే మాలో కూడా ఈ మార్పు వచ్చింది. ఆంటీ మీకు తెలియదు ఈ వర్షిని ఎంత ఖతర్నాకో, దీన్ని నమ్మకండి అంది సాగరిక టెన్షన్గా. అయితే నువ్వు మంచిదానివా, నిన్ను నమ్మొచ్చా అంటూ రాజేశ్వరి తేడాగా అడగడంతో ఏం చెప్పాలో తెలియక సతమతమయ్యింది సాగరిక. అదేంటాంటీ అలా అంటారు, నా గురించే మీకు మొత్తం తెలుసు కదా, అన్నీ తెలిసే నన్ను కోడలుగా చేసుకోవాలి అని అనుకున్నారు కదా. You are wrong Sagarika, నీ గురించి అన్నీ తెలిసి కోడలుగా చేసుకోవాలి అనుకోలేదు, పూర్తిగా తెలియక కోడలుగా చేసుకోవాలి అనుకున్నాను. అంటే మీరు అనేదానికి అర్థం ఏంటి అంటూ నిలదీసినట్లుగా గట్టిగా ప్రశ్నించింది సాగరిక. నువ్వు నా కొడుకు గురించి ఆరాటపడుతున్నావు, చేయకూడని పనులు చేసి నా కొడుకుని సాధించుకోవాలి అనుకుంటున్నావు అనుకుని ఇన్ని రోజులు నీ ప్రేమకు నేను సహాయం చేస్తూ వచ్చాను. కానీ ఈరోజే నీ మాయ మొత్తం తెలిసింది. నువ్వు కావాలి అనుకున్నది స్వరూప్ని కాదు, నువ్వు దూరం చేయాలి అనుకున్నది వర్షిణిని. అది నాకు నచ్చదు. నా కొడుకుని నా కొడుకుగా ఇష్టపడే కోడలే నాకు రావాలి, అంతేకాని ఇలా మాయ చేసి మోసం చేసి అవసరానికి వాడుకునే అమ్మాయి కాదు అంటూ స్ట్రైట్గా చెప్పేసింది రాజేశ్వరి. వావ్ గ్రేట్ ఆంటీ, చాలా బాగా లెక్చర్ ఇచ్చారు. అయితే మరి ఇన్ని రోజులు సంపత్ అంకుల మీద మీరెందుకు పగబట్టినట్టు? వర్షిణిని ఎందుకు మీరు ఇంటి కోడలుగా అవ్వకూడదు అని కోరుకున్నట్లు? అంటే మీకో రూల్ నాకో రూలా? మీకు సంపత్ అంకులన్న విశ్వనాథ్ అన్న ఇష్టం లేదు కాబట్టే వర్షిణిని ఈ ఇంటి కోడలుగా చేయకూడదు అని అనుకున్నారు. అలానే నాకు వర్షిణి అంటే ఇష్టం లేదు, అందుకే నేను ఇష్టపడేవాడిని వర్షిణి పెళ్లి చేసుకోవడం సహించలేకపోయాను. రెండూ ఒకటే ఆంటీ, కాకపోతే చేంజ్ మీలో వచ్చింది, మీ ఆలోచనలో వచ్చింది అంది సాగరిక నిస్సంకోచంగా. No Sagarika, don't try to argue. నాకు సంపత్ మీద కోపం, పగ, ద్వేషం ఒప్పుకుంటాను. వాటన్నిటికీ కారణం నాకు తనకు మధ్య ఉన్న ప్రైవేట్ ప్రాబ్లం. విశ్వనాథ్తో నాకే రోజు గొడవలేదే. ఇన్ఫ్యాక్ట్ ఇష్టపూర్వకంగానే విశ్వనాథ్ కూతురని తెలిసి కూడా వర్షిణిని నా ఇంటి కోడలుగా చేసుకోవాలి అనుకున్నాను.
కానీ అంతకుముందు నుండి నువ్వు స్వరూప్ని ఇష్టపడుతున్నావు. పైగా ఆస్తిలో వర్షిణి కంటే నువ్వు బెటర్. అందుకే నువ్వు నా కొడుకు జీవితంలోకి వస్తే బాగుంటుంది అని ఆశపడ్డాను. అంతేగాని నా కొడుకు ఇష్టాన్ని కాదనలేదు, అది గుర్తుపెట్టుకో అంటూ అంతే ఫోర్స్గా సమాధానమిచ్చింది Rajeshwari. Aunty mind your words అంటూ వేలు చూపించి మాట్లాడుతున్న సాగరిక దవడ పగిలేలా కొట్టారు మిస్టర్ రాయ్. డాడ్ అన్న సాగరికతో, ఛ, ఇంకొక్కసారి అలా నన్ను పిలవకు. నువ్వు డాడ్ అని పిలుస్తూ ఉంటే కంపరంగా అనిపిస్తోంది. ఒళ్ళంతా తేళ్లు జర్రులు పాకురుతున్నట్లు చాలా చిరాగ్గా కూడా ఉంది. కూతురివి కదా అని ఎన్ని రోజులు వార్నింగ్ ఇచ్చి వదిలేశాను, కానీ నీ ఆగడాలు మరీ మితిమీరిపోతున్నాయి. I hate you Sagarika అన్నారు తన తండ్రి. డాడ్, నేను చెప్పేది వినండి, అగ్రెసివ్ అవ్వద్దు, ట్రై టు అండర్స్టాండ్ అన్న సాగరికతో, స్టాప్ your bloody mouth, ఇంకొక్క మాట బయటకు వస్తే కూతురువని కూడా చూడను, జాగ్రత్త అంటూ గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు రాయ్. వర్షిణి దగ్గరకు వచ్చి, thank you so much Varshini, మళ్ళీ చేసిన తప్పే చేయకుండా నన్ను అలర్ట్ చేసినందుకు, నా కళ్ళు తెరిపించి నిజానిజాలు చూడగలిగేలా చేసినందుకు. నువ్వు సంతోషంగా ఉండాలి. ఈ దెయ్యం పీడ నీకు లేకుండా చూసుకునే బాధ్యత నాది, నన్ను నమ్ము అంటూ కాస్త అవమానంగా ఫీల్ అవుతూ చెప్పారు మిస్టర్ రాయ్. ఏంటి అంకుల్ ఇది, మనలో మనకు thanks ఎందుకు? మీ పాజిటివ్ యాటిట్యూడ్ రానందుకు సాగరికను చూస్తే చాలా బాధగా ఉంది. ఎనీహౌ, నన్ను అర్థం చేసుకుని సపోర్ట్ చేసినందుకు చాలా సంతోషం అంకుల్. ఇప్పుడు సాగరికకు ఏం పనిష్మెంట్ ఇవ్వాలన్నా మీ ఇష్టమే, దేనికి నేను నో చెప్పను అన్నారు మిస్టర్ రాయ్ ముఖం పక్కకు తిప్పుకుని కాస్త ఫీలింగ్స్ని అదుపు చేసుకుంటూ. లేదు అంకుల్, సాగరిక వల్ల నాకు నష్టమే జరిగింది కాదు అనను, కానీ తనని పనిష్ చేసే హక్కు నాకు లేదు. మీ కూతురుగా మీరే తనను పనిష్ చేస్తారని నాకు తెలుసు, అందుకే నిర్ణయాన్ని మీకే వదిలేస్తున్నాను అంది వర్షిణి. చుట్టూ తిరిగి అక్కడున్న వాళ్ళందరికీ చేతులు రెండు ఎత్తి దండం పెడుతూ క్షమాపణలు చెప్పి తన వల్ల, తన కూతురు వల్ల వాళ్లకు జరిగిన ఇబ్బందులకు బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు మిస్టర్ రాయ్. వెనకే డాడ్ ప్లీజ్ స్టాప్, ఆగండి అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళింది సాగరిక. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. సాగరికలో మార్పు వస్తుంది అని తన తండ్రి చాలా ఆశించాడు. కానీ సాగరికని ఇంత వైల్డ్గా చూసి తను ఏం డెసిషన్ తీసుకోబోతున్నాడు, సాగరికకు ఎటువంటి పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడు అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. కొత్త స్టోరీ వచ్చింది, చూసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.